Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమునకు మహిమ కలుగును గాక. మరి ఈ వీడియో చూస్తున్నటువంటి వారు యేసు రక్తముతో కడగబడినటువంటి మరి అనుభవం మీకుంటే బైబిల్ మిమ్మల్ని నీతిమంతులు అని పిలుస్తుంది. మన స్వనీతి మనల్ని రక్షించదు, కానీ యేసయ్య మన దోషముల కొరకై, మన పాప శాపముల కొరకై సిలువలో చేసినటువంటి బలియాగమును బట్టి మనల్ని దేవుని నీతిగా మార్చి ఉన్నారు. హల్లెలూయా. ఏ రక్తముతో మనము దేవుని బిడ్డలముగా మరి చేర్చబడ్డామో ఆ దేవుని మీద మనము గొప్ప విశ్వాసముతో, ఆయన వాక్యము మీద మనము నమ్మకముతో, ఆయన వాక్యానికి లోబడి మనం జీవిస్తున్నప్పుడు మనమంట ఆశీర్వాదపు మార్గములో ముందుకు కొనసాగగలము అని వాక్యం సెలవిస్తుంది. ఈ లోకంలో మరి ఉద్యోగాన్ని బట్టి, లేక టాలెంట్ని బట్టి, బంధు బలగాన్ని బట్టి చాలామంది జీవిస్తూ ఉంటారు. కానీ నీకు అవి ఏమీ లేకపోయినా దేవుని పట్ల నీవు కలిగి ఉన్న విశ్వాసము నిన్ను సమృద్ధిలో జీవించడానికి మరి శక్తితో నింపడానికి దేవుడు ఉద్దేశించినటువంటి పద్ధతిగా ఉంది. విశ్వాసంతో జీవించడం అంటే ఏంటి? ఏమీ చేయకుండా దేవుడే నా జీవితంలో అన్నీ చేస్తాడు అని సోమరిలా కూర్చోవడమా? కాదు. విశ్వాసము, ఉద్యోగం, నీవు ఉద్యోగం చేస్తున్నా, నువ్వు వ్యాపారం చేస్తున్నా, నువ్వు చదువుకునేటువంటి వ్యక్తిగా ఉన్నా, నువ్వు ఏది చేసినా నీ హృదయంలో, నీ ఆలోచనలో నా జీవితానికి దేవుడే ఆధారము అనేటువంటి పునాదిని మరవకుండా, దేవుడు నా ఆశీర్వాదానికి కారకుడు అనే వాస్తవాన్ని మరవకుండా ఆయన మీద నీకున్న నమ్మకాన్ని, నీకున్నటువంటి కాన్ఫిడెన్స్, ఆ నిబ్బరమును అనుదినము వాక్యములో నుండి నువ్వు బలపరుచుకుంటూ, నువ్వు చేస్తున్న పనిలో దేవుని సహాయమును నువ్వు వేడుకుంటూ జీవించడం. ఉద్యోగము చేస్తున్నటువంటి మరి నీవు దేవుడు ఆశీర్వాదము గురించిన అవగాహన లేకుండా, ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా వచ్చినటువంటి నీతిని గురించి నువ్వు జ్ఞాపకము చేసుకుని అనుదినము అనుక్షణము ఆయనను స్తుతించకుండా మరి రొటీన్గా నీ జీవితాన్ని జీవిస్తున్నప్పుడు, దేవుని యొక్క వాగ్దానములను నువ్వు మరచిపోయినప్పుడు అవి నెరవేరడానికి నువ్వు ఆస్కారం ఇవ్వటం లేదు. ఎప్పుడైతే నువ్వు దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచుతావో, దేవుడే నా జీవితానికి ఆధారము అనే మాటలు నువ్వు పలుకుతూ ఉంటావు. నువ్వు చదువుతున్నప్పుడు నా జ్ఞానాధారము నా దేవుడే అనేటువంటి విషయాన్ని, సత్యాన్ని నువ్వు గ్రహిస్తూ నువ్వు చదువుతుంటావు. పని చేస్తున్నప్పుడు పని చేయడానికి నాకు సామర్థ్యం ఇచ్చిన దేవుడు నా యేసయ్యే అని నువ్వు మరవక స్తుతిస్తూ నీ పనిలో ముందుకు సాగుతున్నప్పుడు నీవు సమృద్ధిలోనికి ప్రవేశిస్తావు. హల్లెలూయా. బైబిల్లో ఉన్న అనేక ఆశీర్వాదాలు ఇంకా నా జీవితంలో నెరవేరటం లేదు అనేటువంటి ప్రశ్న నీకు కలుగుతున్నట్లయితే ఒక విషయాన్ని బైబిల్లో నుంచి మీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. బైబిల్లో ఇంకా వాస్తవంగా మారని వాగ్దానములు, నీకే దేవుడు చేసినటువంటి వాగ్దానము ఇంకా వాస్తవంగా మారలేదు అంటే నీవు ఆ ప్రక్రియకి సహకరించటం లేదు. కనబడనిది కనబడకుండా ఉన్నటువంటి దేవుని ప్రతి వాగ్దానము కనబడేటువంటి వాస్తవంగా మారడానికి ఆ కనెక్షన్లోనికి ఆ కనెక్ట్ చేసేది అంటే అన్సీన్ని సీన్గా, కనబడనటువంటి దేవుని యొక్క వాగ్దానం కనబడినట్లుగా చేయగలిగింది నీ నోటిలో దేవుని యొక్క మాట. ఒకసారి మాట చెప్పండి మీ అందరూ, నా నోట నా దేవుని మాట. చాలాసార్లు వాగ్దానములు పుస్తకాలలో, డైరీస్లో, బైబిల్లో మరి ప్రామిస్ కార్డ్స్గా మిగిలిపోతున్నాయి. కానీ ప్రతిరోజు ఎన్నిసార్లు ఎంతసేపు ఆ వాగ్దానమును నీవు నీ నోటితో పలకగలుగుతున్నావు, నీ నోటితో ప్రకటించగలుగుతున్నావు అనేది ఒకసారి మీరు ఆలోచించాలి. దేవుని యొక్క వాక్యములో చాలా స్పష్టముగా నోటి మాటలో ఉన్న జీవాన్ని గురించి, నోటి మాటలో, నీ నోటి మాటలో దేవుడు పెట్టిన శక్తిని గురించి చాలా స్పష్టముగా వ్రాయించారు దేవుడు. కాబట్టి ఈ రోజు నుంచి నీవు నీ విశ్వాసం ఏమై ఉన్నదో అది నీ నోటితో ప్రకటించాలి. నువ్వేమి చేసినా కూడా ప్రభువు నా రక్షకుడు, ఆయనే నా ఆధారం, ఆయనే నా కోట, ఆయన నన్ను స్వస్థపరచు దేవుడు, నన్ను లేవనెత్తు దేవుడు. ఈ మాటలు బైబిల్లో నుంచి నువ్వెప్పుడైతే నీ నోట్లోనికి విశ్వాసముతో, నీ హృదయంలో విశ్వాసంతో నీ నోటితో నువ్వు పలకడం ప్రారంభిస్తావో అవి నెరవేరడానికి నీవే మార్గాన్ని సిద్ధపరుస్తున్నావు. దేవుడు నీకు చేసిన ప్రతి వాగ్దానము వాస్తవము, సత్యమే. అయితే నీవు దానిని ప్రకటించుట ద్వారా దానిని నువ్వు వాస్తవంలోనికి తీసుకొని రాగలవు. సో ఈరోజు ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని పలకడము, దేవుడు నీకు చేసిన వాగ్దానము మీద విశ్వాసము కలిగి జీవించడము నేర్చుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయము చేయునుగాక. ఆమేన్. ఒక చిన్న ప్రార్థన మనం ఏకీభవించి చేద్దాం. పరిశుద్ధుడైన దేవ, మహాగణుడైన తండ్రి, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని సృష్టించిన దేవుడవు, మా జీవితాన్ని ఆశీర్వదించటానికి ఉద్దేశించిన దేవుడవు. ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ఈయన యొక్క ప్రభా కుమారుని కొరకు లేక కుమార్తె కొరకు, ఈ బిడ్డ కొరకు ప్రభా మేము ఏకీభవించి ప్రార్థిస్తున్నాం. అయ్యా, నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును అనే మాటకి తగినట్లుగా ప్రభా నీ బిడ్డలు జీవించడానికి కావలసిన వాక్యాధారమును మీరు దయచేయండి. ఈ దినము మొదలుకొని నీ బిడ్డలు నీ మీద వారి యొక్క నా తండ్రి విశ్వాసమును నిలుపుటకు సహాయము చేయండి. ఏమి చేసినా నా ఆశీర్వాదానికి కారకుడు నా ప్రభువే అనేటువంటి సత్యమును మరువక ప్రతి దినమును నీతో ప్రారంభించడానికి, నీ సన్నిధిలో నీ వాక్యాన్ని ప్రభ ప్రకటించడానికి నీ కృపను నీ కుమారునికి, నీ కుమార్తెకి మీరు దయచేయమని అడుగుతున్నాను. యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.